జోహన్నెస్బర్గ్ వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన ఆఖరి టీ20లో భారత్ ఘన విజయం సాధించింది. 135 పరుగుల తేడాతో నెగ్గి 4 టీ20ల సిరీస్ను 3-1తో కైవసం చేసుకుంది. మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి 283 పరుగుల భారీ స్కోర్ చేసింది. తిలక్ వర్మ 47 బంతుల్లో 9 ఫోర్లు, 10 సిక్సర్లతో 120 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. సంజు శాంసన్ 56 బంతుల్లో 6 ఫోర్లు, 9 సిక్సర్లతో 109 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అజేయ శతకాలతో ఈ ఇద్దరు విధ్వంసం సృష్టించారు. అభిషేక్ శర్మ 18 బంతుల్లో 2 ఫోర్లు, 4 సిక్సర్లతో 36 పరుగులు చేశాడు. సిపామ్లా ఒక వికెట్ తీశాడు. అనంతరం కొండంత లక్ష్యంతో బరిలోకి దిగిన దక్షిణాఫ్రికా 18.2 ఓవర్లలో 148 పరుగులకే కుప్పకూలింది. స్టబ్స్ 29 బంతుల్లో 3 ఫోర్లు, 2 సిక్సర్లతో 43 పరుగులు చేశాడు. డేవిడ్ మిల్లర్ 27 బంతుల్లో 2 ఫోర్లు, 3 సిక్సర్లతో 36 పరుగులు చేశాడు. భారత బౌలర్లలో అర్షదీప్ సింగ్ 3 వికెట్లు తీశాడు. వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు తీశాడు. అక్షర్ పటేల్ 2 వికెట్లు తీశాడు. హార్దిక్, రమన్దీప్, రవి బిష్నోయ్ తలో వికెట్ తీశారు. కాగా తిలక్, శాంసన్ ధనాధన్ బ్యాటింగ్తో భారీ విజయంతో టీమిండియా పలు రికార్డులు సృష్టించింది. టీ20 ఫార్మాట్లో దక్షిణాఫ్రికాపై అత్యధిక విజయాలు సాధించిన జట్టుగా భారత్ నిలిచింది. సౌత్ ఆఫ్రికాతో 31 టీ20లు ఆడిన టీమిండియా 18 సార్లు నెగ్గింది. అంతకుముందు ఈ రికార్డ్ ఆస్ట్రేలియా పేరిట ఉండేది. పరుగుల పరంగా దక్షిణాఫ్రికాకు అతిపెద్ద ఘోర పరాజయం ఇదే. అంతకుముందు ఆసీస్ చేతిలో ఓడిన 111 పరుగుల తేడాతో ఓటమి రికార్డుగా ఉండేది. ఇక పరుగుల పరంగా భారత్కు మూడో భారీ విజయం. 2023లో న్యూజిలాండ్పై 168 పరుగులు, 2018లో ఐర్లాండ్పై 143 పరుగుల విజయం తొలి రెండు ఘన విజయాలు. విదేశాల్లో భారత్కు ఇదే అత్యుత్తమ స్కోర్. అలాగే దక్షిణాఫ్రికాలో ఓ జట్టుకు ఇదే అత్యధిక స్కోర్. అంతర్జాతీయ టీ20లో ఓవరాల్గా ఇది రెండో అత్యుత్తమ స్కోర్. ఇటీవల బంగ్లాదేశ్పై టీమిండియా సాధించిన 6 వికెట్ల నష్టానికి 297 పరుగుల స్కోర్ టాప్లో ఉంది. సెంచరీలతో కదం తొక్కి 210 పరుగుల భారీ భాగస్వామ్యాన్ని నమోదు చేసిన Samson, Tilak Varma all time record నెలకొల్పారు. టీ20లో ఏ వికెట్కు అయినా ఇదే అత్యుత్తమ భాగస్వామ్యం. అలాగే సౌత్ ఆఫ్రికాపై ఏ వికెట్కు అయినా ఇదే అతిపెద్ద భాగస్వామ్యం. అంతర్జాతీయ టీ20లో రెండో వికెట్ లేదా అంతకంటే దిగువ వికెట్లకు ఇదే భారీ భాగస్వామ్యం. కాగా ఓ అంతర్జాతీయ టీ20 ఇన్నింగ్స్లో ఐసీసీ పూర్తి సభ్యదేశాల్లో ఇద్దరు బ్యాటర్లు సెంచరీలు చేయడం ఇదే మొదటిసారి.